నేను ఒక్క నిమిషం చెప్పేది వినండి.
ఆ చెప్పు,
నేను ఫస్ట్ నేను ఫస్ట్ డిబేట్ కోసం రాలేదు సార్ ఇక్కడికి. నేను ఫస్ట్ ఏం చెప్దాం అనుకున్నా నేను నేను ఏం చెప్దాం అనుకున్నాను అంటే ఫస్ట్ ఆఫ్
మరి దేనికి వచ్చావు?
ఒరే బాబు, ఇప్పుడు మేరీ లంజా అని మేము స్టేట్మెంట్ ఇచ్చాంరా, నువ్వు కాదని నిరూపించు, మాకు అదే ఇంకేమొద్దు.
ఆల్
మేరీ లంజా మొగుడితో గర్భం చేయించుకుని వేరే పరిశుద్ధాత్మతో కూడా తెంగించుకుంది కాబట్టి లంజా అన్నావు.
అరే ఇప్పుడు నేను చెప్పే ఆన్సర్ వింటారా లేదంటే మీకు మీరే మాట్లాడుకుని వెళ్ళిపోతారా?
అరే లంజరా ద్రౌప, మరే మేరీ లంజేరా, ద్రౌపది పతివ్రత నేను భారతంలో చూపిస్తాను, నువ్వు చూపించు.
నే నేను చెప్పే ఆన్సర్ వింటారా? మీరు చెప్పే మీరు చెప్పేది నేను చెప్పేది వింటారా? మీకు మీరు మాట్లాడుకుని వెళ్ళిపోతారా?
అరే నువ్వు సొల్లు చెప్తున్నావు, దాన్ని సబ్జెక్ట్ చెప్పటల్లా.
సొల్లు ఇచ్చారు పూర్తిగా.
మే ద్రౌపది పతివ్రత అని చెప్పి నా గ్రంథంలోంచి నేను చూపిస్తా, మేరీ పతివ్రత అని చెప్పి నీ గ్రంథంలో చూపించి నేను ఒప్పుకుంటాను.
నువ్వు చెప్పే సొల్లు నేను విన్నాను కదా, నువ్వు చెప్ నువ్వు చెప్పే సొల్లు నేను విన్నాను కదా, మరి నా సొల్లు కూడా వినాలి కదా.
అయినా నేను నేను పాస్టర్ని మాట్లాడుతున్నా. నేను పాస్టర్
ఆ పాస్టర్
పాస్టరా?
పాస్టర్ని మాట్లాడుతున్నా.
గారు, పాస్టర్ గారు వచ్చాడు, మాట్లాడండి సార్. ఇప్పుడు మేరీ
ఆ ప్రైజ్ లార్డ్.
ఎంతమంది మీకు చెప్పారు సూపర్.
పాస్టర్ గారు, పాస్టర్ గారు నేను మేరీ లంజా అన్నాను సార్, మేరీ లంజా అన్నాను.
ఆ ప్రైజ్ లార్డ్ నాయన.
ఎందుకంటే మొగుడితో కడుపు చేయించుకోకుండా కూడా పరిశుద్ధాత్మ కడుపు చేయించుకుంది కాబట్టి లంజా అన్నాను.
నువ్వు నువ్వు ఏమైనా అంటావు. నేను ఇప్పుడు ద్రౌపదిని లంజా అంటున్నాను. మరి ఇప్పుడు
అటు కాదు
నంజా కొడక
ద్రౌపది ఆధారం
నాన్న.
నరికేస్తా అంటాను అప్పుడు నేను.
ఎట్లా?
హలో హలో
అరే నంజా కొడక నరికేస్తా అంటాను అప్పుడు నేను.
ఆధారం ఎట్లా అంటే ఐదు మందిని చేసుకున్నప్పుడు కాదా?
అరే అరే ఎరుపుక నరికి తెంగుతాను నంజోడక నిన్న అంటాను నేను అప్పుడు. ఎరుపుకు నంజా కొడక,
కాదు,
అంటే నీ దానికే ఆన్సర్ లేకపోతే బూతులు మాట్లాడతావు.
ద్రౌపదికి ద్రౌపది గుళ్ళు ఎక్కడ ఉన్నాయరా నంజోడక?
అలా కాదు.
ద్రౌపది గుడి ఎక్కడ ఉందో నంజోడక? నీ అమ్మని దెంగ బేవర్స్ నా కొడక, ఎక్కడుందిరా మేరీకి
నీ దానికి ఆన్సర్ నీ దానికి ఆన్సర్ లేకపోతే
ఏమండి
ఎందుకు కట్టారా గుడి?
బూతులు మాట్లాడతావు.
మేరీ దేవత నంజోడక నీకు?
ఏమండి నాకు ప్రార్థన టైం అవుతుంది, మీరు నన్ను పిలిచారు.
నీ దానికి ఆన్సర్ లేకపోతే బూతులు మాట్లాడతావు, భయపడిస్తావు, బెదిరిస్తావు.
అరే నువ్వు కూడా అరే నీ అమ్మ కూడా లంచా అంటానరా, నువ్వు ఒప్పుకుంటావా? ఏరా నువ్వు కూడా లంచ్ కొడుకు, నీ అమ్మ లంచా అంటే ఒప్పుకుంటావా? ఆధారం చూపించాలి కదా.
ఐదు మందితో పడుకుంటే లంజారా? ఐదు మందితో పడుకుంటే లంజే.
ఆ నీ అమ్మ లంజేనా? నీ అమ్మ లంజేనా?
ఐదు మందితో పడుకుంటే లంజారా?
లంజా కొడక ఆ పనుకోలేదురా, పెళ్లి చేసుకుందిరా, పెళ్లి చేసుకుంది.
ఐదు మందితో పడుకుంటే లంజే.
మరి మేరీ పనుకుంది, మేరీ పనుకుంది, మేరీ పెళ్లి చేసుకో, మేరీ పనుకుందిరా, పెళ్లి చేసుకోలేదురా.
ఐదు మందితో పడుకుంటే లంజే. ఐదు మందిని పెళ్లి చేసుకున్న లంజే మాత్రం. ఐదు మందిని పెళ్లి చేసుకుంటే మా అమ్మ కూడా లంజనే, మీ అమ్మ కూడా లంజనే.
అరే పెళ్లి చేసుకుందిరా. అరే మేరీ అనేది లంజ ఉంచుకుంది పరిశుద్ధాత్మనే.
ఐదు మందిని పెళ్లి చేసుకుంటే ఎవరికైనా లంజనే.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఐదు మందిని పెళ్లి చేసుకుంటే
ద్రౌపదికి
సార్ నేను
ఎవరికైనా
గుడి లేదు.
చెప్పనా
లంజనే.
అరే
సార్, నేను పాస్టర్ని కాబట్టి నాకు తెలుసండి, నాకు ఒక్క అవకాశం
ఐదు మందిని పెళ్లి చేసుకుంటే ఎవరికైనా
ఆ పాస్టర్ గారు
ఇస్తే.
లంజనే.
మాట్లాడండి, పాస్టర్ గారు మాట్లాడండి.
బాబు బాబు ప్రైజ్ లార్డ్ నాన్న, బాగున్నావా?
చెప్పండి చెప్పండి సార్.
ఆ ప్రైజ్ లార్డ్ నాన్న.
వందనాలు.
ఆ వందనాలు నాన్న. నా నా చర్చ ఎక్కడ, మీ ఊరు ఎక్కడ?
ఇవన్నీ వద్దు సార్, నాకు నాకు ఆన్సర్ చెప్పండి అంత క్లియర్గా.
ఆ ఏ ఏంటి నీ నీ డౌట్ చెప్పు నాన్న, నీ నీ డౌట్ చెప్పు నాన్న.
నేను ఏం చెప్తానంటే
ఎందుకు ఊరికే గోల మనకి?
నేను చెప్తున్నాను సార్, నేను చెప్తున్నాను సార్, నేను చెప్తున్నాను క్లియర్గా చెప్తున్నాను.
ఆ
నాకు డౌట్స్ ఏమీ లేవు, నాకు డౌట్స్ ఏమీ లేవు.
ఆ
నేను ఎందుకు ఫోన్ చేశానంటే సార్, ప్రతి దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
ఆ
సంఘటనలు ఎవరు ఎలా అర్థం చేసుకుంటే అలా కనపడుతుంది.
అరే అరే నువ్వు అయి కాదురా, ఇప్పుడు నువ్వు మాట్లాడాల్సింది ఏంటంటే మేరీ పతివ్రత కాదా?
లేదు, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు,
సార్ సార్ నేను
అరే
కావాలని మంచిగా రెచ్చగొట్టి
చెప్తానండి.
లంచ కొడక ఫస్ట్ అది మాట్లాడు, నీ అమ్మని దెంగ నా కొడక ఫస్ట్ అది
తప్పు అని నిరూపిస్తున్నావు నువ్వు. లేదు,
అరే
మాట్లాడు.
ఫస్ట్ మాట్లాడిన మాట
సా-
లంజా కొడక, నీ
ఇదే, నువ్వే రెచ్చగొట్టి దీన్ని
సార్ నేను
చెల్లి
తప్పు చేసావు,
చెప్తానండి, నేను చెప్తానండి,
పూకులో నా మడ్డాని,
నువ్వు
నేను చెప్తానండి.
నీ చెల్లి పూకులో నా మడ్డ, నీ చెల్లెల్ని
రెచ్చగొట్టి తప్పు చేస్తున్నావు. అది అది అది
మే
దెంగుతా లంజ కొడక అని ఫస్ట్ నువ్వు
very good, very
Mary
subject మాట్లాడి
good,
సంగ
మాట మార్చుకో.
very good. నువ్వు ఎంత మంచి బూతులు
మేరీ గురించి నేను
ఆ.
మాట్లాడితే నాకు నీ మతం మీద అంత మంచి అభిప్రాయం ఏర్పడును.
అరే
బాబు తమ్ముడు ఒకసారి ఆగు నువ్వు
మాట్లాడు, మాట్లాడు మాట్లాడు.
దెంగరా ఎరుపు కానీ.
అరే బూతులు తగ్గిపోయా, తిట్టిందా?
నాన్న, ఒకసారి ఆగు, ఒకసారి ఆగు, ఒకసారి తమ్ముడు ఒకసారి ఆగవా, నేను చెప్పరా?
అరే తిట్టాయా, ఇంకా బూతులు తిట్టవయ్యా, తిట్టు. చెప్పండి చెప్పండి
ఆ తమ్ముడు నేను చెప్తా నువ్వు, నీకు క్లియర్ గా చెప్తాను అసలు విషయం. ఇప్పుడు యేసు పేరట ఒకటి ప్రవచనం ఉంటుంది, యూదా వంశంలో నీతి చిగురుని పుట్టింతును, ఆయన రాజగును, రాజ ఏడు జనాంగం రెండు జనాంగములు ఏకం చేయను, ఏంటి రాజ్యము పాలించును, అది రాజ్యము నెమ్మదించును అని ఉంటుంది.
సార్.
అంటే యూదా వంశము అంటే యూదా కూడా కోడలతో వ్యభిచారం చేశాడు నాన్న.
సార్ హలో,
నేను చెప్పేది విను, ఫస్ట్ ఫస్ట్ విను. అయితే యూదా వంశం నుండి అంటే యూదా, నేను చెప్పేది నాన్న, నాన్న నేను చెప్పేది నాన్న, అరే నీకు బైబిల్ ప్రకారం మాట్లాడదాం.
అయ్యో అయ్యో అయ్యో, మీరు పాస్టర్ ముసుగులో వచ్చినా ఇంకో మతం మాదనమాట. ఊరుకోండి సార్, పాస్టర్ ఎవరు అట్లా మాట్లాడినా మాట్లాడరు
ఇప్పుడు వాస్తవంగా మేరీ మేరీ మరిది ధర్మం కూడా చేసింది నాన్న, భావధర్మం కూడా చేసింది.
సార్. అయ్యో ఒక నిమిషం సార్, ఒక నిమిషం ఒక్క నిమిషం, మీరు చెప్పేది నేను వింటాను. ఒక్క నిమిషం, మీ ఎందుకు సార్ ఇలా తయారయ్యారు అందరు బాంబుల్లాగా? ఒకటి నేను చెప్పేది వినండి సార్ ఫస్ట్.
ఒక ఒక పరిశుద్ధాత్ముడే కాదు నాన్న, ఒక పరిశుద్ధాత్ముడే కాదు, మరిది మరిది కమ్ముకున్నాడు, తర్వాత బావగారు కూడా కమ్ముకున్నాడు నాన్న.
అందరు బాబులే.
అందుకే యేసయ్యని ఒక వాళ్ళు అంటారు యూదులు, నీ వల్లే మేము వ్యభిచారములన పుట్టలేదు అనగానే యేసయ్య ఆ మాటకి రెండు చేతులు జేబుల్లో పెట్టుకుని ఎక్కడికే వెళ్ళాడు. పదిహేను సంవత్సరాలు ఇంకా తిరిగి రాలేదు నాన్న. అది విషయం.
మీరు పాస్టర్ గారు, ఆహా మీరు పాస్టర్ గారు, ఇది నేను నమ్మాలి.
ఆ నేను పాస్టర్ నాన్న.
ఒక పాస్టర్ గారు యేసుక్రీస్తు గురించి ఇలా తప్పుగా చెప్తారు, నేను నమ్మాలి.
అయ్యో నే నేను యేసు మీద ప్రమాణం చేస్తున్నా, మేరీ మీద ప్రమాణం చేస్తున్నా, నీ మీద కూడా ప్రమాణం చేస్తున్నాను నాన్న.
మీరు ఎవరి మీదైనా ప్రమాణం చేస్తారు మీకు నమ్మకం లేనప్పుడు ఎవరేం చేయరు.
నేను పాస్టర్ గారిని కాదు నాన్న, నేను చెప్పేది విను.
కానీ అది కాదు అక్కడ మ్యాటరు సార్.
అయితే విషయం ఏంటంటే ఇప్పుడు మే మేరీ గారు లంజ కాదు నాన్న, ఆమె నిజంగా లంజ కాదు, అది చాలా తప్పు పదం, వ్యభిచారిణి అంతే, అది చాలా తప్పు.
ఒక్క నిమిషం నేను చెప్తానండి. అబ్బా అంటే లంచ్ అంటే ఏంది, వచ్చారంటే ఏంది?
లంజ అనే మాట ఆయన వెనక్కి తీసుకోవాలి.
ఇప్పుడు మీరు కొత్తగా వచ్చారు.
నేను నిజంగా నేను నిజంగా నేను లంజ అనే పదాన్ని వాడితే మాత్రం ఊరుకున్నాను, ఇది తప్పు పదం, ఆ పదాన్ని ఆయన వాడకూడదు, అది చాలా తప్పు.
లంచ్ అంటే ఏంది, వ్యభిచారం అంటే ఏంది, రెండు వేరా? అయ్యయ్యో అయ్యయ్యో, వ్యభిచారి అని సాంప్రదాయంగా సాంప్రదాయాన్ని శుద్ధిని శుద్ధ పూసని అని వాడాలన్నమాట ఇప్పుడు.
మేరీ వ్యభిచారిణి మాత్రమే తప్ప లంజ కాదు నాన్న,
లంజని లంజ అనకూడదు అనమాట. వ్యభిచారి సాంప్రదాయాన్ని శుద్ధిని శుద్ధ పూసని అనాలి, అంతేనా
తప్పు నాన్న, అది తప్పు. ఆ పదం లంజ అనే పదం వాడకూడదు.
సార్? ఎవ్వరు నేను చెప్పేది వినట్లేదు సార్, కావాలని లిటిగేషన్ చేయాలని ట్రై చేస్తున్నారు. నేను ఏం చెప్పానంటే మనోడికి క్లియర్గా స్టార్టింగ్ ఫోన్ చేసినప్పుడు సార్ అనేది ప్రతి దాంట్లో అనిపిస్తుంది.
ఆ చెప్పమ్మా.
నేను అదే చెప్తాను సార్, ప్రతి దాంట్లో
ఆ ఎందుకుంటుంది నాన్న పది దాంట్లో ఎందుకుంటుంది? బా మీకు నీవు నువ్వు భగవద్గీత తీసుకో, చెప్పేది విను తమ్ముడు, ఊరికే మాట్లాడుకు, నువ్వు చెప్పేది విను, నువ్వు చెప్పేది విను.
ఉంటది ఉంటది. ఏ సంఘటన అయినా మనం అర్థం చేసుకునే తీరును బట్టి ఉంది.
ఇప్పుడు నేను చెప్పేది, నాకు ఎయిడ్స్ ఉంది కాబట్టి ప్రపంచం అందరికి ఎయిడ్స్ ఉంది అంటావా?
ఏ సంఘటన అయినా మనం తీసుకునే తీరును బట్టి ఉంటది.
ఇప్పుడు నాకు ఎయిడ్స్ ఉంది
పాస్టర్ గారు
ప్రపంచ
అనుకుంటే నీకు ప్రపంచం అందరికి ఎయిడ్స్ ఉంటుందా?
పాస్టర్ గారు
నువ్వే ఎయిడ్స్. ఆ చెప్పండి.
మరి ఈయన చెప్పింది అదే కదా సార్,
పాస్టర్ గారు ఇప్పుడు ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే ప్రతి
ఈయన చెప్పింది అదే.
ఆ
ప్రతి దాంట్లోనూ తప్పు ఉంటుంది అంటున్నాడు ఎరుపు నా కొడుకు.
పాస్టర్ గారు మేరీని
ఒక
ప్రతి దాంట్లో తప్పు ఉంటుంది.
వ్యభిచారి అంటున్నారు,
బైబిల్లో తప్ప ఏ గ్రంథంలో లేదండి, లేదు లేదు.
ప్రతిదీ పట్టుకొచ్చి ప్రతిదీ పట్టుకొచ్చి ఆహా ఈ నంజా కొడుకు ఏమైనా ఇచ్చామా మనం? బైబిల్ పట్టుకొచ్చి మనకి ఇచ్చారు కాబట్టి మనం మాట్లాడుతున్నాం కదా. ఈ చెత్తనా కొడుక్కి మనం ఏమైనా ఇచ్చామా?
ఆ ఈయనకి ఈయనకి
ద్రౌపదిని నమ్ముకోరా మేము మనమే చెప్పామా ఈ నంజా కొడుకు ఏమన్నా?
ఇప్పుడు ద్రౌపది విషయం, ద్రౌపది విషయం ఏంటంటే చెప్పేది నాన్న, నాన్న నేను చెప్పేది విను, నేను చెప్పేది విను నాన్న.
చెప్పేది వినరు, చెప్పేది వినరు, చెప్పేది వినరు. నేను ఎవరు చెప్పేది సార్, మీరు అందరూ చెప్పేది వినాలి.
పాస్టర్ చెప్పింది చెప్పేది విశ్వాసులు గొర్రెలాగా వినాలి. పాస్టర్ చెప్పింది విశ్వాసులు గొర్రెలాగా వినాలి.
అది
విను, లేకపోతే నరకానికి పోతావు నువ్వు.
మీరు వింటారేమో కానీ మేము వినంలేండి వాడికి.
నేను చెప్పేది విను. మేరీ
సరే కానీ అది కాదు, ఇప్పుడు మేరీ పతివ్రత కాదు, ఇప్పుడు మేరీ పతివ్రత అని అరే అరే ఇంద్ర మేరీ పతివ్రత అని నీ గ్రంథంలో చూపించరా, ఒప్పుకుంటాం రా మేము.
అబ్బో అసలు నరకమన్నది ఒకటి ఉందా? నీకు ఆ నమ్మకం ఉందా ఫస్ట్?
మేము ద్రౌపది పతివ్రత అని మా గ్రంథంలో చూపిస్తాం.
సార్ మీరు లంజ అంటున్నారు సార్, నేను అది ఖండిస్తున్నాను.
ఏడ్చావు. పతివ్రత అంటే అర్థమైంది రా, అది ఫస్ట్ చెప్పురా.
ఒక
ఆ
పతివ్రత అంటే అర్థమైంది అది
పాస్టర్ గా ఒక పాస్టర్ గా
మీ అమ్మ
చెప్పురా ఫస్ట్.
ఖండిస్తున్నానండి.
పతివ్రత కాదా రాజుగారు? ఒక్క నిమిషం, మీ అమ్మ పతివ్రత కాదా?
పతివ్రత అంటే అర్థమైంది అది చెప్పు ఫస్ట్.
అరే మీ అమ్మ పతివ్రత కాదా చెప్పురా.
పతివ్రత అంటే అర్థం తెలియదురా నాకు, చెప్పు.
ఆ చెప్
అర్థం తెలియ తెలీదా నీకు? మీ అమ్మ పతివ్రత కాదని చెప్పు.
తెలీదు.
ఆ లేదండి,
నాకు అర్థం
మీ అమ్మ
పతివ్రత అంటే చెప్తా, నేను
చెప్పురా ఫస్ట్, అవునా
పతివ్రత కాదని
చెప్తా.
కాదా నేను చెప్తా.
చెప్పురా.
ఒక వ్యక్తికి
నువ్వు అర్థం చెప్పు,
కాదురా, ఇప్పుడు మీ అమ్మ పతివ్రత కాదని చెప్పు, నేను ఒప్పుకుంటాను.
ఒక వ్యక్తి ఒకే పెళ్లి చేసుకున్న వ్యక్తికి పిల్లలు
నువ్వు అర్థం చెప్పు, నేను అవునో కాదో చెప్తా.
నేను అర్థం లేదు అసలు, దానికి అర్థమేం లేదు.
కనటమే పతివ్రత.
పతివ్రత అనేది ఒక ఉత్తమ మాట అది. ఇప్పుడు మీ అమ్మ పతివ్రత కాదని చెప్పు.
అర్థమే లేదంటే నాకు తెలియదు. అయితే అర్థమే లేదంటే దాని యొక్క వివరం నాకు తెలీదు.
ఆ మీ అమ్మ పతివ్రత కాదు అంతే కదా?
ఇప్పుడు నేను ఏదో పనికి మాలిన పదం పలుకుతా, నేను ఏదో పనికి మాలిన పదం పలుకుతా, ఉర్రి కొబ్బరికాయ మీ అమ్మ కాదా అంటే ఏం చెప్తారా?
మీ అమ్మ పతివ్రత కాదు అంతే కదా? మీ అమ్మ అయితే పతివ్రత కాదు. అరే పనికి మాలిన పదమేరా మీ అమ్మ పతివ్రత అంటే ఒక పనికి మాలిన, మీ అమ్మ పతివ్రత అంటే ఒక పనికి మాలిన పదం అంతేనా?
ఏంటి అర్థం లేకుండా? నువ్వు పతివ్రత అనే దానికి అర్థం చెప్పు ఫస్ట్. పతివ్రత అనే పదానికి అర్థం చెప్పు ఫస్ట్.
మీ అమ్మ పతివ్రత, ఒక్క నిమిషం, ఇప్పుడు మీ అమ్మ పతివ్రత నేనంటే అది పనికి మాలిన మాటే కదా?
పతివ్రత అనే పదానికి అర్థం చెప్పు ఫస్ట్.
కదా? అదేరా అదేరా ఇప్పుడు మీ అమ్మ పతివ్రత అన్నాను మీ అమ్మని, నేను పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నా, అదే నీ దృష్టిలో?
అర్థం చెప్పు. మళ్ళీ అదే మాట్లాడతా. అర్థం చెప్పు, అర్థం చెప్పు, అర్థం చెప్పు, అర్థం చెప్పు.
ఇప్పుడు మీ అమ్మ వ్యభిచారిణి అన్నా అది పనికొచ్చే మాట. మీ అమ్మ వ్యభిచారిణి అంటే అదే నేను అర్థం చెప్తా.
వ్యభిచారిణి కాదు, వ్యభిచారిణి కాదు, వ్యభిచారిణి కాదు కాదు.
మీ అమ్మ వ్యభిచారిణి అంటే మరి పతివ్రత అంటే వ్యభిచారి కాదని అర్థం. మరి మీ అమ్మ పతివ్రతేనా ఇప్పుడు?
ఇప్పుడు మరి పాయింట్కి వచ్చినాం. మరి ఐదు మందిని చేసుకుని వ్యభిచారి కాదా?
ఆ ఎవరు పెళ్లి చేసుకుందిరా, ఉంచుకోలేదురా.
పెళ్లి చేసుకుంటే తప్పు కాదు, ఐదు మందిని పెళ్లి చేసుకుంటే తప్పు కాదు.
అరే నేను అడుగు, ఇప్పుడు మీ అమ్మ పతివ్రతేనా? ఇప్పుడు మీ అమ్మ పతివ్రతేనా? మీ నాన్న ఉంచుకుందా పెళ్లి చేసుకుందా? మీ నాన్నే
ఒకరినే చేసుకుని ఐదు మందిని కాదు,
మీ నాన్నే ఉంచుకుందా పెళ్లి చేసుకుందా?
ఒకరినే చేసుకుంది, ఐదు మందిని కాదు, ఐదు మందిని.
అరే మీ నాన్న గురించి అడుగుతున్నాను రా. అరే మీ నాన్న గురించి అడుగుతున్నాను రా, గర్వంగా చెప్పురా. ఇదన్నా మీ నాన్న గురించి మీ అమ్మ గురించి అడుగుతున్నా.
అప్పుడు ఆమె వ్యభిచారిణి, మా అమ్మ కాదు, ఆమె వ్యభిచారిణి
మీ అమ్మని మీ అమ్మని మీ మీ అమ్మని మీ నాన్న ఉంచుకున్నాడా పెళ్లి చేసుకున్నాడా?
కాదు. ద్రౌపది వ్యభిచారిణి, మా అమ్మ కాదు.
గర్వంగా చెప్పు. ఆ ఒరే కాదురా, ఇప్పుడు మీ అమ్మని మీ నాన్న ఉంచుకున్నాడా పెళ్లి చేసుకున్నాడా?
ద్రౌపది వ్యభిచారిణి, మా అమ్మ కాదు. చేసుకున్నాడు, చేసుకున్నాడు, చేసుకున్నాడు,
అరే నీ గురించి నువ్వు మాటలు అడుగుతున్నాను రా. మీ అమ్మని మీ నాన్న ఉంచుకున్నాడా పెళ్లి చేసుకున్నాడా?
చేసుకున్నాడు,
ఏం చేసుకున్నాడు?
పెళ్లి చేసుకున్నాడు.
పెళ్లి చేసుకున్నాడు. మరి మేరీని పరిశుద్ధాత్మ పెళ్లి చేసుకున్నాడా ఉంచుకున్నాడా?
నువ్వు లాజిక్లోకి రాకు. నీది నేను యాక్సెప్ట్ చేసేప్పుడు నాది యాక్సెప్ట్ చేయాలి.
ఒరే అడిగే, ఒరే ఇప్పుడు మీ నాన్నే, అరే మీ నాన్న మీ అమ్మని పెళ్లి చేసుకున్నాడు రా, అలానే పరిశుద్ధాత్మ మేరీని పెళ్లి చేసుకున్నాడా?
ఐదు మందిని పెళ్లి చేసుకున్న ద్రౌపది పతివ్రత, ద్రౌపది పతివ్రతనా? ఐదు మందిని పెళ్లి చేసుకున్న ద్రౌపది పతివ్రతనా?
ఒరే ఇప్పుడు అరే నేను అడిగిందానే చెప్పరా. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఐదుగురిని పెళ్లి చేసుకుంది పతివ్రతేరా?
అంటే నువ్వు ఎట్లుందంటే
నా గ్రంథం నుంచి నేను చూపిస్తాను రా. మేరీని పరిశుద్ధాత్మ కడుపు చేయటం ఆమె పతివ్రతాన్ని బైబిల్లో చూపించు, దర్శాలు అయిపోద్ది.
అయితే ఇక్కడ
ఇంకా ఇంకెందుకు మనం మాట్లాడుకోవటం?
అంటే చూపిస్తా అంటే అందులో నేను రాస్తానా ఏదో ఒకటి అయిపోద్దా?
సార్ ఇక్కడ ఇక్కడ మా బైబిల్లో ఎక్కడ పెళ్లి లేదండి సార్. మా బైబిల్లో ఎక్కడ పెళ్లి చేసుకోవటం లేదండి.
అందులో
ఆ
గుడారంలో కమ్ముకోవటమే పెళ్ళి అండి, అంతే.
ఇది పాస్టర్ గారు
గుడారంలో గుసగుస.
అనే ముసుగులో కూడా ఇట్లా దొంగలు పెట్టి ఇట్లా ఆడిస్తున్నారు ఆట.
లేదు నాన్న.
సరే పాస్టర్ అంటాడు ఒకడు అట్లా మాట్లాడు, నువ్వు పాస్టర్ అనే పదానికి పనికిరావు తప్ప సైలెంట్ ఉండు.
ఇప్పుడు బైబిల్ ఎక్కడ పెళ్ళిందో చూడు ఒకసారి, ఒకసారి చెప్పు నాన్న. అరే బాబు, నువ్వు నాకు ఇంతవరకు దశం భాగం ఇలా నువ్వు నాశనం అయిపోతావు, నీకు ఎయిడ్స్ వచ్చిపోతావు.
అరే నువ్వు ఎవడు అసలా, నువ్వు ఎవడు అసలా?
నువ్వు నువ్వు నాకు ఇంతవరకు దశం భాగం ఇవ్వాల,
అరే లంజా కొడుక రాయేంద్ర, నీ అమ్మని దెంగ రాయేంద్ర, రాని గుద్దబలిసి మాట్లాడుతున్నావు ఏంద్రా?
నువ్వు నాశనం అయిపోతావు, నీకు ఎయిడ్స్ వచ్చింది, నీ
ఖచ్చితంగా మాట్లాడతా నేను,
ఏసు లంజా కొడుకు,
గనేరియా సిఫిలిస్ వస్తుంది.
మాట్లాడతా మాట్లాడతా యాడికి
అరే ఏసు లంజా కొడుకు మేరీ లంజరా, ఇది నా స్టేట్మెంట్.
హండ్రెడ్ పర్సెంట్ నీ దృష్టిలో అంతేనా?
ఆ మొగుడితో కడుపు చేయించుకుని వేరే వాడితో కడుపు చేయించుకున్న లంజా అంటాం మేము.
అవును హండ్రెడ్ పర్సెంట్ రా. నీ దృష్టిలో, నీ దృష్టి, నీ దృష్టి, ప్రపంచం దృష్టి.
ఆ పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోకుండా పరిశుద్ధాత్మతో ఉంచుకున్నట్టు పరిశుద్ధాత్మను కడుపు చేశాడు.
ఇప్పుడు నువ్వేమన్నావు?
అర్థమైందా?
ఆహా, ఇప్పుడు నువ్వేమన్నావు?
పరిశుద్ధాత్మ కడుపు చేశాడు, మేరీ కట్టి పెట్టుకున్నాడు. కన్నె పిల్ల కావాలా ఏంట్రా? ఆంటీలు పనికిరారా?
ఎందుకే ఇష్యూ పెద్ద
కాదండి
పరిశుద్ధాత్మకు ఆంటీలు పనికిరారంట్రా?
చేయాలని చూస్తున్నా తప్ప ఆన్సర్ మాట్లాడతలేదు.
సార్, మీరు తప్పుగా మాట్లాడుతున్నారండి. బైబిల్లో పెళ్లి అనేది లేనప్పుడు అసలు ఏడ పెళ్లి చేసుకుంటుందండి ఆవిడ?
ఆ
పెళ్లి ఎక్కడుందో చెప్పండి. ఇప్పుడు లోతుని లోతు కూతురు పెళ్లి చేసుకోలేదు కదా.
కానీ గోపి నువ్వు కేక డబ్బు సంపాదన కోసం భలే కేకేసావు నువ్వు అసలు.
కాదండి, లో లోతుని లోతు కూతురు పెళ్లి
డబ్బులు నువ్వు ఎంత ఇచ్చావురా
ఎక్స్ట్రాడినరీ,
చేసుకోలేదు కదా.
నాకు?
సూపర్ అసలు. ఇంకా ఇప్పుడు కంటెంట్ వచ్చింది కదరా, ఒక గంట కంటెంట్
కాదురా, నువ్వు ఎంత ఇచ్చావురా నాకు? ఆ
కాదండి, బైబిల్లోనే పెళ్లి అయినప్పుడు పెళ్లి ఎక్కడ
వచ్చింది కదరా ఇప్పుడు పండగ చేసే ఇంకే.
కాదురా, నువ్వు నాకు ఎంత ఇచ్చావురా?
చేసుకుంటా చెప్పండి
ఇప్పుడు ఒక గంట కంటెంట్ వచ్చింది కదా నీకు పండగ.
నువ్వు నాకు ఎంత ఇచ్చి గంట కంటే ఏంటా?
ఆహా, ఇప్పుడు గంట కంటెంట్ వచ్చింది కదా నీకు పండగ చేస్తే.
ఒరే నీ నెంబర్ కూడా పెడతా. అరే గంట కంటే ఏంటుంది కరెక్ట్, నీ నెంబర్ కూడా పెడతా.
పెట్టరాదు బాబు, ఎవడన్నాడు?
నువ్వు ఎంత ఎరుపు కూడా తెలియాలి కదా మరి జనాలకి.
నేను అదే అదే ఐదు మందిని పెళ్లి చేసుకున్న ద్రౌపది మంచిది, అది కూడా పెట్టు.
ఇప్పుడు ద్రౌపది పతివ్రత నా గ్రంథంలో, ద్రౌపది పతివ్రత నా గ్రంథంలో చూపిస్తాను నేను.
ఆహా, నువ్వు చెప్తే అంటే నీ గ్రంథం చెప్తే మంచిది అయిపోద్ది.
మేరీ పతివ్రత నీ గ్రంథంలో చూపించు చాలు, నాకేమొద్దు ఇంకా, నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను.
గ్రంథం చెప్తే ఐదు ఐదు మందిని పెళ్లి చేసుకున్న ద్రౌపది మంచిది,
ద్రౌపది పతివ్రత అని మా గ్రంథంలో రాసిందిరా, రాసింది మా
పతివ్రత. అదే ఐదు మందిని చేసుకున్నందుకు,
బాబు.
గ్రంథంలో, మేము నమ్ముతాం. అది రాసింది కాబట్టి
ఐదు మందిని
గోపి గారు ఒక
నమ్ముతాం.
చేసుకున్నందుకు,
రెండు నిమిషాలు ఇస్తారా
మేరీ కన్యా అంటానికి ఆధారం ఏంటి?
ఐదు ఐదు మందిని
దానికి అసలు నువ్వు ఎలా నమ్ముతావు?
సార్?
సరేరా,
నా
ఐదు మందిని చేసుకున్నందుకు.
ద్రౌపది పతివ్రత కాదో నువ్వు నమ్మొద్దు అంటున్నావు కదా, మరి మేరీ పతివ్రత అంటానికి కారణం ఆధారం ఏంటి? ఆమె కన్యా అంటానికి ఆధారం ఏంటి?
అంటే మరి నాకు ఆహా ఇప్పుడు ఏమే
ఇప్పుడు మా బైబిల్లో మా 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 భారతంలో మే ద్రౌపది పతివ్రత అని క్లియర్గా రాసింది, మేము నమ్ముతాం. మేరీ పతివ్రత అని రాసింది నువ్వు నమ్ముతావా?
అంటే రాసింటే నమ్ముతావు అంతే, లాజిక్స్ ఏం లేవు, రాసింటే నమ్ముతావు అంతే.
మరి నేను రాసింది నమ్ముతావు, నా గ్రంథంలో రాసింది నేను నమ్ముతా. నా భారతంలో ద్రౌపది పతివ్రత నా భారతంలో రాసింది, నమ్ముతా.
ఏ ఎట్లా రాసింటే అట్లా నమ్ముతావు,
మరి మేరీ కన్యా అంటానికి ఆధారం ఏంటి?
మరి ఎట్లా రాసింటే అట్లా నమ్ముతావు, ఎట్లా రాసింటే అట్లా నమ్ముతావు.
ఆ రాసింది నేను నమ్ముతా, నువ్వు కూడా నమ్మాలి.
ఆహా, ఎట్లా రాసింటే అట్లా నమ్ముతావు.
నీ గ్రంథంలో రాసింది నువ్వు నమ్మాలి.
ఐదు మందిని చేసుకున్నా కూడా, ఆహా ఐదు మందిని చేసుకున్నా కూడా
మేరీ కన్యా అని రాశారు, నేను అంటే ఆమె కన్యాని ఎవరు చూశాడు, ఆమె బొక్కలో ఏలు పెట్టాడు? నా ప్రశ్న ఇది, తప్పేం లేదు.
very good, very good, very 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 good.
నువ్వేమన్నావు? ఆమె Draupadi పతివ్రత కాదని చెప్పి అక్కడ రాసినా నువ్వు కొట్టేస్తున్నావు దాన్ని, అది తప్పు అంటున్నావు. అలానే మేరీ కన్యా అంటానికి ఆధారం ఏంటి?
నిజంగా నిజంగా మీరు అన్నట్టు,
దాని బొక్కలో ఏలు పెట్టి ఏ ఏ ఏ ప్రవక్త చూశాడు?
నిజంగా మీరు అన్నట్టు ఈ బూతులు అన్నీ పెట్టాలి, ఈ బూతులన్నీ పెట్టాలి, మీ హిందువులు ఆనందించాలి ఈ బూతులన్నీ.
ఆ ఒరేయ్, నీ చెల్లిని దెంగుతా, నీ అమ్మని దెంగుతా, ఇవి కూడా పెడతాను రా, సరేనా? నువ్వేం బాధపడకు.
సూపర్ సార్. సార్ నన్ను బాధపడదు రే, అరే కుక్క మరుగుతుంది రా, నేను ఎందుకు బాధపడతారా?
నేను అడిగిందాని చెప్ప, ఇప్పుడు నేను అడిగిందాని చెప్పు. అరే అరే నా గ్రంథంలో ద్రౌపది పతివ్రత అని రాసింది కాబట్టి నేను నమ్ముతాను రా.
కుక్క మరుగుతుంది, నేను ఎందుకు బాధపడతా? నేను లాజిక్ మాట్లాడితే నువ్వు నిజం నేను యాక్సెప్ట్ చేస్తా.
కాదు, నేను ద్రౌపది పతివ్రత అని రాసింది కాబట్టి నా గ్రంథంలో నేను నమ్ముతాను రా.
నువ్వు మొరుగుతే నేను బాధపడతారా? కుక్క మొరుగుతుంది కదా, నేను బాధపడతానా?
మరి మేరీ పతివ్రత నీ గ్రంథంలో రాసిందా?
అదే నీ గ్రంథాన్ని నువ్వు ఎంత గుడ్డిగా నమ్ముతున్నావో, నీ గ్రంథాన్ని నువ్వు ఎంత
మరి మేరీ కన్యా అంటానికి మరి నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు కదా, దాని బొక్కలో ఏలు పెట్టి ఎవడు చూశాడు మేరీ బొక్కలో ఇది కన్యా అంటానికి?
మళ్ళీ అదే మాట్లాడతావు. ఇప్పుడు నేను ఎంత నిర్మలంగా మాట్లాడానో నువ్వు ఎట్లా
పరిశుద్ధాత్ముడు చూశాడండి సార్,
కాదండి. ఇప్పుడు మీ ద్రౌపది పతివ్రత కాదు అంటున్నాడండి, మరి మేరీ కన్యా అంటే దాని బొక్కలో ఏలు పెట్టి ఎవడు చూశాడు?
మాట్లాడుతున్నావు?
ఏ డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చాడు?
పరిశుద్ధాత్ముడు చూశాడండి సార్. నాకు తెలుసు అది పరిశుద్ధాత్ముడు చూశాడు.
ఆ
ఎందుకంటే నేను పాస్టర్ కాబట్టి నన్ను అడగండి, వాడిని అడుగుతాడు పిచ్చపుకు నా కొడుకాడు, వాడిని అడుగుతారేమండి?
సరే అండి, ఇప్పుడు మేరీ కన్యా అంటానికి ఇప్పుడు ద్రౌపది పతివ్రత అని రాసినా నమ్మడటండి ఇతను, ఇతను
వెరీ గుడ్.
ఆ
నమ్మడండి. మరి మేరీ కన్యా అంటానికి ఈయన దగ్గర ఉన్న ఆధారం ఏంటి?
అలా రాస్తే నమ్మకం ఎలా వచ్చిందిరా? ఐదు మందిని
ఆధారము
ఈయన దగ్గర ఉన్న ఆధారం ఏంటి?
చేసుకుని మంచిది
పరిశుద్ధాత్ముడేనండి,
వీడి వీడి
ఎట్లయిందిరా బాబు?
పరిశుద్ధాత్ముడే,
నాన్నగాని వీడి చెల్లి కానీ వీడి అమ్మ కానీ మేరీ బొక్కలో ఏలు పెట్టాము చూసారా అండి?
మీరు బొక్క బిళ్ళ ఏలుపెట్టి చూసారా ద్రౌపది
పరిశుద్ధాత్ముడు.
ఆ మాకు ద్రౌపది దాంట్లో రాసిందిరా పతివ్రత అని మా గ్రంథంలో రాసింది, నమ్మను అన్నావు, నీ ఇష్టం రాదు, నేనే కాదనలేదు.
బొక్కలో? మీరు ద్రౌపది బొక్కలో అదే అయిపోద్దిరా బాబు. ఐదు మందిని పెళ్లి చేసుకుంది ఎట్లా అవుద్దిరా?
అరే అవునరా, మా గ్రంథంలో
అరే
ఐదు మందిని పెళ్లి చేసుకుంది ఎట్లా అవుద్ది?
రాసుందిరా పతివ్రత అని రాసిందిరా, మేము నమ్ముతున్నాం రా.
ఐదు మందిని పెళ్లి చేసుకుంది ఎట్లా అవుద్ది?
మేరీ కన్యా అంటానికి మేరీ బొక్కలో ఎవరు ఏడు పెట్టి చూశాడు?
రాసుంటే అయిపోద్దా?
మాకు ఇది ఆధారం.
ఆహా, రాసుంటే అయిపోద్దా?
మేరీ ద్రౌపది పతివ్రత కాదన్నావు, అది నీ అభిప్రాయం.
రా రాసుంటే అయిపోతా, రాసుంటే అయిపోద్దా?
అలాగే మాకు ఒక అభిప్రాయం ఉంటది కదా, మేరీ బొక్కలో ఎవడు వేలు పెట్టి చూశాడు, ఎవడికి రక్తం అయింది, వాడు సర్టిఫికెట్ ఎవడిచ్చాడు?
రాసుంటే అయిపోద్దా?
ఆ
రాసుంటే అయిపోద్దా?
మరి మేరీ కన్యా అంటే రాసుంటే అయిపోద్దా?
నీకు కామన్ సెన్స్ లేదా? నీకు ఆలోచన శక్తి లేదా?
కాదురా, మేరీ కన్యా అంటే నీ కామన్ సెన్స్ లేదా?
నా కామన్ సెన్స్ ఉందిరా, అందుకే ఐదు మందిని చేస్తుంది వ్యభిచారే, పతివ్రత కాదు.
మేరీ కన్యా అంటే రాసుంటే సీల్డ్ ఫిగరా? కాదురా, ఇప్పుడు మేరీ సీల్డ్ ఫిగరా?
నేను
ఒరే మా గ్రంథంలో రాసుంది మేము నమ్ముతాం రా.
నేను ఫస్ట్ దానికి ఆన్సర్ చెప్తేనే చెప్తా.
ఇప్పుడు మేరీ సీల్డ్ ఫిగర్ అంటానికి ఏంటి ఆధారం?
మొండితనం నీకే కాదు, నాకు కూడా ఉంది. నువ్వు దానికి ఆన్సర్ చెప్పు, నేను చెప్తా.
ఆ ఏంటది?
సార్ నేను చెప్తానండి, ఒక రెండు నిమిషాలు టైం ఇస్తారా
నువ్వు దానికి ఆన్సర్ చెప్పు ఫస్ట్. ఆమె ఎట్లా పతివ్రత అయింది?
ఆ మాట్లాడండి.
సార్? ఒక నిమిషం తమ్ముడు, నేను చెప్తా విను. ద్రౌపది విషయం కూడా చెప్తాను నేను. ఆమె ఏంటంటే అర్జునుడు చెప్పేది విను బాబు, నేను చెప్ నేను పాస్టర్ని బాబు, అందుకే ఇద్దరు ఇద్దరికి ఇద్దరికని మాట్లాడను.
మీరు ఏం మాట్లాడొద్దు సార్. గొడవను పరిష్కరిస్తారా లేకపోతే వాని సైడా మాట్లాడతారా?
నేను చెప్తా విను, గంధంగా మాట్లాడదాం. ద్రౌపది విషయం చెప్తా.
అందంగా వద్దు.
అర్జునుడు చెప్పేది నమ్మా, అర్జునుడు గెలుచుకుంటాడు ఆమెని. గెలుచుకున్న తర్వాత ఇంటికి వస్తాడు. అమ్మా అని అర్జునుడు ధర్మరాజు పిలుస్తాడు. ఏనాన్న భిక్ష తెచ్చారా, ఐదుగురు పంచుకోండి అంటున్నామా. ఆ అన్న మాటకి ఈ ఐదుగురు ఆమెని గాంధర్వ వివాహం చేసుకుంటారు. ఒక మాటకి కట్టుబడి గెలుచుకుంది ఎవరు? స్వయంవరం చేసుకున్నది అర్జునుడు. అక్కడ ఒక మాటకి కట్టుబడి ఐదుగురిని చేసుకుంది ఆవిడ. అయితే నేను చెప్పేది విను నాన్న, నేను చెప్పేది విను. ఒకరు అయితే ఒక ఒక నియమం ఏమిటంటే, ఒకరు సంసారం చేసేటప్పుడు ఆ పక్క ఆ పక్కకి ఎవరు వెళ్ళరు. ఎవరైతే సంసారం చేస్తారో ఆయనే ఉంటాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక ధర్మం ఏంటంటే తల్లి మాటకి వాళ్ళు కట్టుబడి ఆవిడ్ని ఐదుగురు పెళ్లి చేసుకొని ఏంది ఆవిడ ఐదుగురికి భార్యగా ప్రతివేతగా ఉంది, అత్త మాటకి కట్టుబడి. ఇక్కడ ఆ ఆ ధర్మాన్ని మనం చూడాలి. అయితే ఇక్కడ ఏంటయ్యా అంటే యేసు పేరిట ఉన్నటువంటి ప్రవచనం ఏదైతే ఉందో, ఏది యూదా వంశీన నీతి చిగురు పుట్టింతు అని, అసలు యూదా అనేవాడే ఒక లంజా కొడుకాడు. ఎందుకంటే వాడు వ్యభిచార కొంపలకి వెళ్ళేవాడు, డైలీ వాడికి అదే పని, ఒక పది రూపాయలు ఇవ్వటం, దేన్ని ఒకటి దాన్ని వేసుకోవటం. ఇలాంటి పారబోకు నా కొడుకు వంశంలో యేసు వస్తాడంటే ఒక దరిద్రం అయితే, పోనీ ఆ దరిద్రాన్ని నమ్ముదామంటే అది కాకుండా మధ్యలో పరిశుద్ధాత్ముడికి వయగ్ర వాడుకున్న నా కొడుకు పరిశుద్ధాత్ముడికి ఆ రోజుల్లో వయగ్ర ఏడ చేశారో మనకు తెలియదు, కానీ ఏడ తెచ్చుకున్నాడో వాడు వయగ్ర వేసుకొని మేరీ మీద పడ్డాడు.
ఒక పాస్టర్ గారు ఇలా మాట్లాడచ్చు, అది నేను నమ్మాలి.
నేను చెప్పేది నాన్న, వయగ్ర వయగ్ర వాడి మేరీ మీద పడ్డాడు.
ఒక పాస్టర్ గారు ఇలా మాట్లాడతారు, నేను నమ్మాలి.
ఆ మేరీ ఏం చేసిందంటే, మరి ఏంటి విషయం, వీడు యోసేపుకి ఇబ్బంది అయిద్దని చెప్పేసి నేను ఏ పురుషులను ఎదగనే అంది. పిచ్చిమొహంది. ఎట్టా పిచ్చమొహం దానా, నువ్వు ఏ పురుషుని ఎదగకపోతే నీకెందుకు కడుపు వచ్చిందే, మరి నన్నేమో దగ్గర రానిపోతే పిచ్చమొహం దానా, నువ్వు వాడితే ఎట్ట వేయించుకున్నా అని చెప్పి ఆల్రెడీ గోల్ తెంగాడు. అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఇక్కడ ఒక అబద్ధం చెప్పించారు. ఏది దేవదూతాన్ని ఒక అబద్ధాన్ని తీసుకొచ్చి ఆవిడ పరిశుద్ధాత్ముడి ద్వారా కడుపు అయిందని చెప్పి చెప్పారు. అయితే ఆ పరిశుద్ధాత్ముడు అనేవాడు ఒకడు పారంపోకుడు ఉండేవాడు.
బాబు ఎవరి డఫాగా ఆగురా, ఏ నువ్వు ఒక పాస్టర్ కూడా ఇట్లా మాట్లాడు కానీ ఎవరి డఫా ఆగు.
ఎవడు? యూదా యూదాలాగా పరిశుద్ధాత్ముడు అనేవాడు ఒకడు ఉండేవాడు. వాడు కూడా వ్యభిచారే. పరిశుద్ధాత్ముడు యూదా అనేవాడు ఇద్దరు ఫ్రెండ్స్.
ఇది మొత్తము నీవేనారా?
ఆ ఈడు వాడిద్దరు దమ్మర గుడిసెల దగ్గరికి వెళ్ళే వాళ్ళు వీళ్ళిద్దరు.
ఇక నేను చెప్పేది వినరా?
ఈ నా కొడుకులు ఇద్దరు దమ్మర గుడిసెలకి వెళ్ళే నా కొడుకులు ఏం చేస్తారంటే, ఆ పరిశుద్ధాత్ముడు వచ్చి మేరీని కమ్ముకుంటాడు.
కాదా బాబు, మొత్తం మీదేనాయా, నేను చెప్పేది వినరా?
కమ్ముకున్న తర్వాత యేసు పుడతాడు.
నే- నేనేం మాట్లాడదా?
ఈ విషయాన్ని యూదులు యేసుని నిలదీస్తే యేసు రెండు చేతులు జేబులో పెట్టుకొని పద్దెనిమిది సంవత్సరాలు యూదులు కలుపుకొని వెళ్ళిపోయాడు.
ఆహా, నే నేను ఏమి మాట్లాడతా?
ఎందుకంటే తండ్రి కూడా తెలియదు కదా, పరిశుద్ధాత్ముడు అంటేనేమో మళ్ళీ ఇబ్బంది అయింది అని చెప్పి. తర్వాత మేరీ భర్తతో భర్తలైనా బొచ్చు లేదు, మరిది ధర్మం చేసింది, భావ ధర్మం చేసింది, భర్త ధర్మం, మూడు ధర్మాలు చేసింది ఆవిడ. మరి మామ ధర్మం చేసిందో లేదో నాకు తెలియదు, అంతవరకే రాసి ఉంది ఆడ. ఇది విషయం నాన్న. నువ్వు నేను పాస్టర్ని కాబట్టి నిగూఢంగా చెప్తున్నా. ఇక్కడ ద్రౌపదికి ఒక న్యాయం ఒక
ఏ దొంగ కొడక, నువ్వు
మామ
ధర్మం ఉంది,
పాస్టర్ అనకు.
మామధర్మం చేసేదే
ఏ నువ్వు పాస్టర్ అనకు, ఒక పాస్టర్ అనేవాడు ఇట్లా
అలాగే ఈ మేరీకి
అయ్యా
మాట్లాడు.
ఏం ధర్మం ఉంది?
పాస్టర్ గారు, పాస్టర్ గారు మా
ఏ ఏ నువ్వు దొంగన కొడుకు, నువ్వు
ఆ
పరి మామధర్మం చేసేదే
నువ్వు పాస్టర్ కానీ కాదు అసలు.
అరే లంచోడ, కానీ ఈ సోది కొత్త దొంగ నన్ను దొంగనా కొడుకుంటారు.
కానీ అక్కడ మామ ఎవరో తెలియదు ఎంతకని.
ఎదిపుక యెహో కన్నా దొంగనా కొడుకున్నాడా, యెహో కన్నా బోకర్నా కొడుకున్నాడా, యెహో కన్నా లంజా కొడుకున్నాడు?
నువ్వు దొంగ అంటే నువ్వు బైబిల్ చదివి నువ్వు పాస్టర్ అయ్యేటోడు నువ్వు అట్లా మాట్లాడతావా?
ఎర్రిపుక నా కొడక, లంజా కొడక పాస్టర్ పట్టుకొని ఏం మాట్లాడతారు నా కొడక? నేను చెప్పిస్తున్నాను, ఈసారి నువ్వు మేరీ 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 ముట్టు బుట్ట మేరీ ముట్టు బట్టలు ఉతికే ఎదవ నా కొడుకులాగా పుడతావు వచ్చే జన్మలో, చచ్చిపోతావు దొంగ నా కొడక.
అరే పాస్టర్ అంటే వాడు ఎవరు అట్లా మాట్లాడరా అని నువ్వు చెప్పించావా
మెట్టు మా ముట్టు బుట్టలు ఉతకలేక సోది నా కొడక. నన్ను పట్టుకొని ఒక
అని మీరు చెప్పించారా సార్?
సరే కానీ జోసఫ్ తండ్రి పేరు ఏంటి
పాస్టర్ని పట్టుకొని అంటావురా దొంగ నా కొడక.
నువ్వు పాస్టర్ వారా రే, నువ్వు పాస్టర్ ఎట్లయినావురా బాబు?
జో జోసఫ్? అరే బాబు, అరే బాబు జోసఫ్ తండ్రి పేరు ఏంట్రా?
అరే నీ మేరీ మాత మేనొట్టు, నీ యేసు మేనొట్టు, నీ యెహోవా మేనొట్టు, నీ మేనొట్టు, నీ పాస్టర్ రా.
జోసఫ్ తండ్రి పేరు చెప్పయ్యా.
నీ బొందలే పాస్టర్ అనేటోడు కూడా అట్లా
నీ నిజంగా కాకపోతే నువ్వు
ఒరే ఒరే
మాట్లాడు.
ఎయిడ్స్ వచ్చిపోతావు పో.
ఒరే సన్నాసి,
నువ్వు అనగానే ఏమైపోతులేడు ముళ్ళే ఊరువదు కానీ.
ఏడు పిచ్చినా కొడుకు నీ
చెప్పండి సార్.
జోసఫ్ జోసఫ్ తండ్రి పేరు చెప్పమ్మ.
బైబిల్ నా బొచ్చు వెళ్ళిపో.
తండ్రి ఎవరు? జోసఫ్కి ఇద్దరు తండ్రులు, అందులో ఏ తండ్రి అమ్మ కరెక్ట్గా?
పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడగండి సార్.
జోసఫ్కి ఇద్దరు తండ్రులు.
నేను నేను ఏం చెప్పాను, మీరు ఎందుకు
ఏలి అనేవాడు ఒకడున్నాడు, జోసఫ్ అనేవాడు ఒకడున్నాడు, మోసే అనేవాడు ఒకడు. ఎవడు తండ్రి ఎవడు?
మీరు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు?
డైవర్ట్ కాదురా, యేసుకి ఇద్దరు తండ్రులు ఉన్నారు, జోసఫ్ కూడా ఇద్దరు తండ్రులు ఉన్నారా?
ఆ క్వశ్చన్లు అడుగుతూ పోతే అడుగుతూ పోతే నేను అడుగుతూ పోతాను, ఉపయోగం లేదు, ఉపయోగం లేదు.
మరి అవును, తండ్రి ఎవర్రా? తండ్రి ఎవరో చెప్పు. జోసఫ్ తండ్రి ఎవరు?
నేను ప్రశ్న వేరే, మీరు సమాధానము నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకుండా మీరు వితండవాదం తీసుకొచ్చారు.
జోసఫ్కి తండ్రి ఎవర్రా? చిన్న చిన్న చిన్న
అరే బాబు నీ క్వశ్చన్ అదే, నువ్వు అడిగిన దానికి చెప్పాను నేను.
నువ్వు అడిగేదే పిచ్చి.
నా క్వశ్చన్ అది కాదు, వాడు రెచ్చగొట్టి అక్కడ తీసుకొచ్చాడు.
ఆ పాండవుల కన్న తల్లి, పాండవుల కన్న తల్లి యొక్క మాటకి కట్టుబడి ఆమె ఐదుగురిని పెళ్లి చేసుకుంటున్నా దళితుడా అని చెప్పాను నేను.
నా క్వశ్చన్ అది కాదు, నా క్వశ్చన్ అది కాదు, నా క్వశ్చన్ అది కాదు, నా క్వశ్చన్ అది కాదు,
ఆ ఇంకేం చెప్పు నీ బాధ, ఆ నీ క్వశ్చన్ ఏం చెప్పు.
ఆ వాడి క్వశ్చన్ అది కాదండి, ఏసు లంజా కొడుకు మేరీ లంజాను ఎలా అని అడుగుతున్నాడు, అది చెప్పండి దానికి
నా క్వశ్చన్.
సార్ సార్
సమాధానం.
ఇప్పుడు నేను లోపల నుంచే ఏం మాట్లాడకుండా వాడు అడిగింది అది.
నేను ఈ విషయాన్ని ఖండిస్తున్నా అండి. మా బైబుల్లో మీరు ఖండిస్తున్నా, ఎందుకంటే మీరు ఆ పదాన్ని వాడకూడదు.
ఇలా ఏదో రకంగా కంటెంట్ కోసము అబద్ధాలు మాట్లాడడము, రెచ్చగొట్టడము ఇదే.
మేరీ వ్యభిచారిణి మాత్రమే, లంజి కాదు. ఇది మాత్రం నేను చెప్తానండి. అది నేను ఖండిస్తున్నాను సార్. నాకు మనో నా మనోభావం దెబ్బతింటుంది సార్. మీరు పొద్దుకులు అలా అనబాకండి
రాజు గారు మీరు మేరీ లంజా అన్న మేరీ లంజా అన్నారు కదండి, ఎట్లాగండి మేరీ లంజా అంటే ఎంత మటుకు కరెక్ట్ అండి అది మీరు?
మీకు మనోభావం ఏడికి
సార్. ఒక పాస్టర్గా నా మనోభావం మీరు దెబ్బతీస్తున్నారు. ఈ విషయం నేను సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి, అవసరమైతే అంతర్ అంతర్రాష్ట్రీయ కోర్టుకు కూడా వెళ్తాను. మేరీ వ్యభిచారి మాత్రమే, లంజ కాదు.
వెళ్తున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు.
ఆమె క్యారెక్టర్ మంచిది.
ఏ కోట్లు పని చేస్తలేవు, ఏ కోట్లు పని చేస్తలేవు
ఇప్పుడు మేరీ కన్య అంటే ఆధారం ఏంటండి? ఇప్పుడు మేరీ కన్య అంటానికి ఆధారం ఏంటండి?
ఏమండి ఏనా బొచ్చు లేదండి.
సార్.
ఇంకా ఏం ఆధారం అండి?
ఆ
ఒకటి చెప్తాను సార్,
ఆల్రెడీ ఏసోపు వేసుకున్న తర్వాత
కాదండి, ఇప్పుడు పరిశుద్ధ ఆమె పురుషుడు ఎగురు స్త్రీ అని చెప్పుద్ది కదా, మరి ఎలా
ఇవన్నీ
సార్
ఎవడు దాని బొక్కలో ఏలు పెట్టేవాడు అని చూశాడండి? ఎలా ఇచ్చాడు సర్టిఫికేట్ మరి?
ఇవన్నీ వద్దు,
సార్ అవన్నీ బూతులే సార్, అవన్నీ అబద్ధాలే సార్. నీకు ఎలా ఎగ్జాంపుల్ చెప్పాలంటే లోతు లోతు
ఇవన్నీ
ఆ చెప్పండి.
కూతుర్ని లోతు లోతు కూతుర్ని బాగా వంగబెట్టి నిలబెట్టి వేసుకున్నాక ఆయనకేమీ తెలియదు
వద్దు.
ఆ
అని చెప్పి అబద్ధం రాశారండి. లోతుకేం తెలియదని.
అయ్యో అయ్యో నిజమా అది?
ఆ మరి అదే విధంగా ఆ ఇంకొకడు ఉంటాడు సార్, ఆడు ఎవడంటే
ఆ ఆ ఆ సార్ లోతు నీతి మంత్రి, పాస్టర్ గారు లోతు నీతి మంత్రుడే అండి.
అవునండి కూతురు లెంగేటప్పుడు నీతిమంతుడేనండి. అలాగే ఆ యూదా కూడా నీతిమంతుడు, ఎందుకంటే కోడలు లెంగాడు కాబట్టి.
ఆ
అలాగే దావీదు కొడుకు దావీదు కొడుకు ఉంటాడు సార్, ప్రాంతంలో ఏదో ఉంది ఆడి పేరు అమ్నోను.
అమ్ అమ్మునాను అమ్మునాను అమ్మునానండి, అమ్మునాను సొంత చెల్లెల్ని.
అమ్మునోను కూడా ఆ అమ్మునోను కూడా నీతిమంతుడండి, ఎందుకంటే
ఉండండి, కట్ చేశాడు ఉండండి, నేను కాసేపు ఆడుకోవాలి.
చెయ్యి.
తమ్ముడు ఫోన్ పెట్టకు
ఎందుకు
అదండి ఇప్పుడు బైబుల్ జ్ఞానాన్ని వీళ్ళు వాక్యం చెప్పించుకోరు సార్.
అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కూతురు మాట్లాడితే అంటే వినాలి, నేను మాట్లాడితే వినరు.
వీళ్ళు వీళ్ళు పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథాన్ని వినరు వీళ్ళు.
ఎందుకు?
వీళ్ళకి పై పై మెరుగులు కావాలి. వీళ్ళకి పరిశుద్ధ గ్రంథం వాక్యం ఒక పాస్టర్ చెప్తుంటే వినరండి వీళ్ళు. వీళ్ళు ఆదివారం చర్చికి రారు, దశం భాగాలు ఎవరు.
సార్, ఫోన్ ఫోన్ కట్ చేసుకుని వెళ్ళిపోతున్నాడండి బైబిల్ చెప్తుంటే.
ఆ ఇదేం పద్ధతి అండి? వాక్యం వినరా? మరి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి వాక్యాన్ని ప్రకటించమని నా ఏసై చెప్తే నేను వాక్యం చెప్తుంటే వీడు వెళ్ళిపోతున్నాడు. నా ఇంకా నా బొచ్చు నేను ఆడ చెప్పాలి సర్వలోకానికి, ఈడేంటల్లా?
వెళ్ళి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఉండండి.
ఏసు చాలా అదృష్టవంతుడు అండి. తండ్రులు ఇద్దరు, తాతలు ఇద్దరు చక్కగా. జోసఫ్ గారికి తండ్రి తండ్రి ఎవడో కూడా తెలియదు జోసఫ్ గారికి, ఆడికి ఇద్దరు తండ్రులే.
సార్ మీది సార్ నేను ఖండిస్తున్నాను సార్ ఈ విషయాన్ని. తండ్రులు ఇద్దరు కాదండి, నేను పాస్టర్, నన్ను అడగండి నేను చెప్తాను. మీరు తెలియకుండా మాట్లాడి మన మనోభావం మీరు దెబ్బతీయొద్దు.
చెప్పండి సార్. అబ్బో వద్దండి, మీరు హట్ అవ్వద్దు, చెప్పండి.
ఆ ఇప్పుడు ప్యాంతర్ ఒకడు లెక్కేసుకోండి, తర్వాత మేరీ మరిది ఒకడు లెక్కేసుకోండి, మేరీ మామ ఒకడు లెక్కేసుకోండి, మేరీ భర్త యోసేపు ఒకడు,
ఓకేనండి. ఒకటి, ఓకే, రెండు, ఓకే, మూడు, నాలుగు,
ఇంకొకడు ఈడు పరిశుద్ధాత్ముడు.
యెహోవా
పరిశుద్ధాత్ముడు అండి.
ఒకడు, ఆరు,
యెహోవా రాలేదు అప్పటికాడికి, ముసలి నా కొడుకు అయిపోయి అహోల హోలిబా అని వాడు ఎర వా వాడి పెళ్ళాలి వాడి దగ్గర లేక మనుషులతో దెంగించుకున్నారు. వాడే చెప్తాడు కదా, గుర్రం అంటే అంగము గలవానితో, గాడిదంటే వీరి గలము వీర్యము గలవాళ్ళతో బాగా చేయించుకుంటున్నారు ఈ లంజమండలు అని చెప్పి తిడతాడు కదా.
అయితే ఐదుగురు అండి.
మనోడి దగ్గరే మగతనం ఉంటే వాళ్ళ దగ్గర ఎందుకు పోయిద్ది?
అవునండి, అవును,
ఆయనే ఉంటే ఆయనే ఉంటే పాలేసే పని ఏంటి ఆవిడికి?
ఎల్లో, అవునండి, కరెక్టే.
ఆ కాబట్టి ఏంటంటే ఆ ఇక్కడ సార్ మీరు ఇద్దరు కాదండి ఐదుగురు.
అవును, ఐదుగురు అండి, ఐదుగురు.
ఆ ఏమో కూడా నిజంగా చెప్పాలంటే పాంచాలియే.
అవును.
అది అక్కడైతే అత్త చెప్పింది కాబట్టి ఐదుగురిని భర్తగా చేసుకుంది ఆవిడ, ధర్మానికి కట్టుబడి.
అక్కడ ధర్మం, అక్కడ ధర్మం ధర్మం కనబడుతుందండి. ఒక మాట కట్టుబడిన ధర్మం కనబడుతుంది,
ఆ ఇక్కడ కామం కనపడుతుంది, అది తేడా.
కనబడుతుంది అంతే.
ఈ తేడా ఈ పిచ్చి నాకు గురించి అర్థమై సావదు, మనం చెప్తే విని సావరు.
అవునండి, అవును, అవునండి,
మా ఏసై ఏమో సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి ఈ సువార్త ప్రకటించమంటారు. ఆ భారం అంతా నా మీద
అవునండి, అవును.
ఆడు వెళ్ళిపోయాడండి మాస్టర్ గారు,
పడిపోయా, ఈ నా కొడుకులు వెనకపాయా.
రాజుగారు వెళ్ళిపోయాడు, ఎత్తట్లా.
ఆడికి రాడులే ఇంకా, ఇంకా అయిపోయింది మ్యాటర్, క్లోజ్ అయిపోయింది సార్.
ఆ.
ఏడొస్తాడు పాపం. ఓ ఒకటికి మూడు సింహాలు ఎగబడతా ఉంటే ఏ గొర్రె మాత్రం తట్టుకోగలదండి. చాలా ఖండిస్తున్నాను ఈ విషయాన్ని.
నేను ఎంత గంట నుంచి వేసుకున్నానండి వాడిని.
అబ్బో నాకే ఇరవై ఇరవై ఐదు నిమిషాలు వచ్చింది.
అయ్యయ్యో.
ఓకే ఆగండి.
ఆ మీకంటే గంట ముందర.